Happy birthday to Power Star Pawan Kalyan.
O G అన ఓజీ లేదు అనగానే పడిపోయినాం, ఏ ఏంది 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 అని. కానీ రిలీజ్ ఉంది, కటౌట్ పెట్టినామా, పాలాభిషేకం చేసినామా, వెళ్ళినామా, గుర్తు అనేది వేసి వచ్చినామా లేదా, అంతే. బ్రో ఓజీకి చెప్తున్నా, శాలరీ లేచిపోతాయి, టిక్కెట్లకి రక్తాలు చిందిస్తాం. మినీ యుద్ధం కాదు, పెద్ద యుద్ధం జరిగిపోతుంది. ఒక జల్సా, ఒక బద్రి, ఒక గబ్బర్ సింగ్, ఒక ఓజీ, అంతే. తగ్గేదేలే అసలు. అస్సలు పవర్ స్టార్ లేక ఇప్పుడు డిప్యూటీ సీఎం, నెక్స్ట్ సీఎం అవుతాడు. జై పవర్ స్టార్, జై పవర్ స్టార్. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మనమందరం ఎవరి తాలూకా? మనమందరం ఎవరి తాలూకా? బాబులకే బాబు, బాబులకే బాబు, సీఎం, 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 బాబులకే బాబు, బాబులకే బాబు. Sixty sixty one twenty, sixty sixty one twenty. Right అలా.
మన నెక్స్ట్ సీఎం ఐదు సంవత్సరాల తర్వాత సీఎం allu arjun. allu arjun మాకెంత మోసం చేసినా అంత మోసం చేసిండు. ఇంద్రా సినిమా అట్లా అల్లు ఇట్లా మోసం చేసి అట్లా మోసం చేసిండు. పవర్ స్టార్ Pawan Kalyan ఎవ్వరు ఆపలేరు, ఏం చేయరు. ఓజీ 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 పుష్ప పుష్ప ఏం చేయలేదన్నా, అయిపోతుంది. అది చెప్పింది, అలాంటి చెప్పింది, అది అలాంటి చెప్పింది. సినిమా రావట్లేదు, రాదు ఇక సినిమా ఇంకా రా. సినిమా పుష్ప టూ అవే సినిమా మేము చూడమనే కదా. మేము పవర్ స్టార్ Pawan Kalyan ఫ్యాన్ అన్నయ్యా.
మన్న ఇట్లా మన్న ఇట్లా అంటే వాళ్ళు ఇక, ఇట్లా అంటే వాళ్ళు ఇక మన్న అంతే. మన్న ఒక్క స్క్రీన్ షాట్ ఇట్లా చి- చిన్న స్క్రీన్ ఇట్లా కనిపిస్తారు మన్న అంతే. పుష్ప మన్న సీఎం Pawan Kalyan కల్తీ చూపిస్తా, Pawan Kalyan కల్తీ చూపిస్తా. జగన్ ఏముందన్న, జగన్ జగన్ ఏముందన్న, జగన్ ఇప్పుడు మా అన్న వచ్చిండు ఆంధ్రాలో ఎట్లా చేస్తున్నా, ఎట్లా చేస్తుండ చెప్పు.
ఆంధ్ర భయం.
పవర్ స్టార్ అన్న Pawan Kalyan, Pawan Kalyan
కల్ట్ చూడాల్సిన అవసరం లేదు. Pawan Kalyan పేరు వచ్చిందంటే కల్ట్ వచ్చేస్తుంది అంతే.
అంతే. ఓజీ సినిమాకైతే అందరు ఓజీ అన్నా.
ఓజీకి అయితే శాల్తీలు లేస్తాయి. OG.
My father is a big fan of him. I hope he sees this.